హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ తీసుకొని మంచిర్యాలలోని శ్రీ శ్రీ జ్యోతి స్వరూపానంద స్వామి గారి మహాచండీ యాగం చేయడానికి వచ్చారు. అది మేము చూడడానికి వెళ్తున్నాము. లోని లైటింగ్ సెట్టింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అనిపిస్తుంది. దేవామూర్తులది లైటింగ్ సెట్టింగ్ తోని ఎంత అద్భుతంగా, ఆ, దారిలోని లైటింగ్ సెట్టింగ్ తోని హనుమంతుని లైటింగ్ సెట్టింగ్ తోని బాగా తీశారండి. ఫ్యామిలీని తీసుకొస్తే మా కొడుకు అయితే చాలా ఎగ్జైట్గా అనిపిస్తుందని అంటున్నాడు. నా- నాకు కూడా చాలా ఎగ్జైట్గా ఉన్నది. చాలా బాగుంది. లైటింగ్ సెట్టింగ్ ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే చాలా అందంగా ఉన్నది ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి లైటింగ్ సెట్టింగ్ తోని ఎంత చాలా లైటింగ్ మస్తు దగదగదగ ఆడుతుంది ఫ్రెండ్స్. దేవుళ్ళు మస్తు కనబడుతుంది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది. దగ్గరలోనే మేము వచ్చామండి ఫ్రెండ్స్. ఇక దగ్గరలోనే మహాయాగానికి దగ్గరలోనే ఉన్నామండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి విజువల్గా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉన్నది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా లైటింగ్స్ మొత్తం ఎట్లా రోడ్డు మొత్తం వెలుగుతూనే ఉంది చూడండి. ఇగో కమాన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉందో. మేము ఇట్లా తిరిగి రావాలి కదా ఫ్రెండ్స్, ఇట్లా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా మెల్లగా ముందుకు వెళ్తుంటే ఇట్లా డివైడర్ నుంచి ఇట్లా రౌండ్గా తిరగాలి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయునిది సూపర్ ఉంది కదా. ఇగో అమ్మవారిది చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇక మేము తిరిగి వస్తున్నాం చూడండి. ఇక మహాయాగానికి దగ్గరలో వచ్చినామండి ఫ్రెండ్స్. చూడండి అగో వస్తున్నామండి ఫ్రెండ్స్, కమాన్ దగ్గరికి వచ్చామని. ఫస్ట్ కమాన్ అండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఆంజనేయుని కమాను ఎంత బాగుందో, లైటింగ్ సెట్టింగ్తో చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. ఎంత దగ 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 దగలాడుతున్నాడు హనుమంతుడి విగ్రహం చూడండి ఫ్రెండ్స్. కమాను చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇగో ఈయనే ఈయనే ఫ్రెండ్స్ శ్రీ శ్రీ కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామి గారు. హనుమంతుని విగ్రహం చూడండి ఫ్రెండ్స్ కమాన్ దగ్గర. ఇగో ఈయన శ్రీ శ్రీ కృష్ణ స్వామి జ్యోతి స్వరూపానంద స్వామీజీ గారు. ఈయన ఈయనే అండి, ఈయనే హోమం చేస్తారండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి ఎంత సూపర్గా ఉందో లొకేషన్, చాలా బాగా అనిపించింది. ఎంత డేరాలు వేసారు చూడండి, మన తాటి కొమ్మలతో వేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇట్లా చాలా బాగుంది. గుడిసెలు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక యాగశాల మస్తు అనిపిస్తుంది, హోమం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది పదిహేను రెండు రెండు వేల ఐదు, మళ్ళా తర్వాత మూడు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ కాదు, మన మంచిర్యాలలోనే నస్పూర్ నస్పూర్ పోలీస్ స్టేషన్ ముందే చూడండి ఫ్రెండ్స్, రోడ్డు పక్కనే ఉంది. ఎంత చాలా బాగా అనిపిస్తుంది అంటే యాగం ఫుల్ మంది వచ్చిండ్రు ఫ్రెండ్స్. ఎంత మంది చేపించుకుంటారు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అనిపిస్తుంది చూడండి. లైటింగ్ సెట్టింగ్తో లోపల ఎంత బాగుంది, హోమంతో మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. మాకు కూడా బాగా అనిపించింది ఫ్రెండ్స్. లైటింగ్ ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది శ్రీరామ పట్టాభిషేకం ఫ్రెండ్స్, పట్టాభిషేకం ఫ్రెండ్స్. ఇది చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంకా చూపెడతాను, ఇంకా ముందుకు వెళ్ళాము. ఇది పెద్దది ఫ్రెండ్స్. ఇక్కడ స్వామీజీ వారు అక్కడ కూర్చొని హోమం చేపిస్తున్నారు ఫ్రెండ్స్, పెద్దది ఇక్కడ ముంగట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇంకో కమాన్ కూడా పెడతా. ఇది పెద్దది ఎంట్రన్స్ కమాన్ ఫ్రెండ్స్. సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్, చాలా బాగా అనిపించింది. చాలా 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 సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా ఉంది ఫ్రెండ్స్, మస్తు ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎంత బాగుందో, గుడిలో వెళ్ళినట్టు ఎంత బాగా చూపెడుతున్నారు ఫ్రెండ్స్. ఎంత లైటింగ్ సెట్తోని నైట్ పూట వచ్చిందనుకో చాలా ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. డే పూట కంటే నైట్ పూట చాలా ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది. నాకు శివుడు ఉంది, తర్వాత శ్రీరాముని పట్ట సీతారాముల వారి పట్టాభిషేకం లైటింగ్ సెట్టింగ్తోని, శ్రీరాముడు బాణం ఎత్తి చూపెడుతున్న లైటింగ్ సెట్టింగ్తోని ఎంత బాగా ఎగ్జాక్ట్గా అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది, ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది. ఇక మా కొడుకు నేను వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది. మా కొడుకు అయితే ఎంత ఎగ్జాక్ట్గా ఉంటాడో చూడండి ఫ్రెండ్స్, చాలా ఆనందంగా ఉన్నాడు ఇక్కడికి వచ్చి. ఫ్రెండ్స్ కమాన్ ఎంత పెద్ద కట్టారు, ఎంత చాలా అందంగా ఉన్నది. చాలా చాలా నాకైతే ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా హోమంతో ఇదంతా నిండిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడెక్కడోళ్ళు వస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడికి, ఫ్రీగా యాగం చేయించుకోవచ్చు అండి ఫ్రెండ్స్. బయట నుంచి ఇంత ఎగ్జాక్ట్గా ఉంటే లోపల నుంచి ఇంత ఇంకా ఎంత ఎగ్జాక్ట్గా ఉందో మీకు చూపెడతాను ఫ్రెండ్స్. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మళ్ళీ ఇంకా మంచి మంచి వీడియోలు లోపల ఇంకా ఎంత వీడియోలు చూపెడతాను ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, పట్టాభిషేకం చేస్తున్నారు సీతారాముల పట్టాభిషేకం, హనుమంతుడిని, తర్వాత శివుడు ఉంది, తర్వాత హనుమంతుడు ఉన్నాడు, తర్వాత ఇంకా ఇక్కడ శ్రీరాముడు ఉన్నాడు. Tata bye bye, see you friends, thank you. Share చేయండి ప్లీజ్.